మా రాజన్న సిరిసిల్ల మా అన్నదమ్ములకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ప్రోగ్రామ్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ అది రాజన్న సిరిసిల్ల జిల్లా. దానికి నిజంగా జై జనసేన. ఆ వేములవాడ రాజన్న ఆశీస్సులతో మీ ముందుకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. జనసేన మొదలు పెట్టినప్పుడు నాకు గుర్తొచ్చింది తెలంగాణ ఉద్యమం. మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, తెలంగాణ ఉద్యమం ఎలా స్టార్ట్ అయిందో మీ అందరికీ తెలుసు. చాలా సంవత్సరాల తర్వాత సైజు చాలా చిన్నదైనా ఇప్పుడు తెలంగాణ ఉద్యమము ప్రతి ఒక్కరి గుండెలో ఎలా ఉందో, జనసేన కూడా భావితరాల భవిష్యత్తు కోసం, మార్పు కోసం తెలంగాణ గడ్డ మీద స్థాపించిన పార్టీ జనసేన పార్టీ. దీనికి కారణం మన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి, మీ అందరి పోరాట పటిమే జనసేనకి ఒక ఊపు అని చెప్పొచ్చు.
నమో తస్స.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తుంటారు, దయచేసి సైలెన్స్ లో ఉండండి. మీ ముందు తరమైన, మన ముందు తరమైన తెలంగాణ సాయుధ పోరాటం చేశారు, రజాకార్ మూవ్మెంట్ చేశారు. ఇంకా తెలంగాణ పోరాటం ఉవ్వెత్తున ఉద్యమం చేసింది తెలంగాణ ప్రజానీకం అందరికీ తెలుసు.
నమో తస్స.
అదే జనసేన పార్టీకి నాంది అని చెప్తున్నాం. జనసేన పార్టీకి ప్రాంత భేదాలు లేవండి, దయచేసి అర్థం చేసుకోండి. జనసేన పార్టీ ప్రాంతీయ పార్టీ కాదు, తెలంగాణ గడ్డ మీద పెట్టిన పార్టీ ప్రాంతీయ పార్టీ కాదు.
నమో తస్స.
కానీ ముఖ్యంగా ఇక్కడ నేను కూడా ఒక చేనేత బిడ్డని. నేను తెలంగాణలో సిరిసిల్ల జిల్లా, రాజన్న సిరిసిల్ల జిల్లా వచ్చినప్పుడు నేను అనుకున్న మాటలు ఏంటంటే, ఇక్కడికి చాలా సార్లు చాలా అంటే చిన్న చిన్న మీటింగ్స్కి, చిన్న చిన్న అంటే మాకున్న బంధుమిత్రులను కలుసుకోవడానికి వచ్చాము. ఫస్ట్ టైం పార్టీ మీటింగ్కి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఏమర్థమైందంటే, ఇక్కడ చాలా మంది చేనేత సోదరులకి, చేనేత కుటుంబాలకి పైన ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎలాంటి ఉరికంబాలు ఎక్కుతున్నారు, కుటుంబాలు అన్యాయం అయిపోతున్న విషయం మరొకసారి గ్రహించి చేనేతలకు అండగా ఉండాలి. అండ్ బీడీ కార్మికులు చాలా మంది ఉన్నారు, వీళ్ళందరికీ అండగా ఉండాలని ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. దాంతోపాటు చాలా ఇష్యూస్ ఉన్నాయి జిల్లాలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చెప్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలుసో తెలియదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆ తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు చేనేత కార్మికులకు అండగా ఉండి ఆయన ప్రతి సోమవారం చేనేత దుస్తులు ధరిస్తారు. అండ్ చేనేత కోసం ఆయన ఎప్పుడు అడుగుతుంటారు, మేము వచ్చినప్పుడు ఎలా ఉంది, ఎందుకంటే ఆయనకు ఇష్టమైన కొండగట్టు ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ దగ్గరే కాబట్టి ఇక్కడ పరిసర ప్రాంతాల గురించి ఎప్పుడు అడుగుతుంటారు. అండ్ ఆయన చేనేత కూడా బ్రాండ్ అంబాసిడర్, మీ అందరికీ తెలిసిన విషయం. ఆయనకి మరీ మరీ ఇంతకుముందు కొండగట్టు వచ్చినప్పుడు కూడా నేను ప్రత్యేకంగా ఇక్కడ చాలా ఆత్మహత్యల గురించి చర్చించడం జరిగింది. ఏం జరుగుతుందంటే ఇలాంటి ఆత్మహత్యలు జరుగుతున్నాయి చేనేత కార్మికులని. సో ఆయన కూడా సానుకూలంగా స్పందించి మన వంతు సహాయం చేద్దామని ఎప్పటి నుంచో చెప్తున్నారు. త్వరలో మీ అందరికీ ఆయన అండగా ఉండి ఇలాంటి కార్యక్రమానికి వస్తారు ఇక్కడికి నేను తెలియజేస్తున్నాను. మరొక మారు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, జనసేన మున్సిపల్ అండ్ కార్పొరేషన్లో పోటీ చేయబోతుంది. మొట్టమొదటిసారిగా తెలంగాణలో జనసేన మున్సిపల్ అండ్ కార్పొరేషన్లో పోటీ చేయబోతుంది. సో ఇది గుర్తుంచుకోండి, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ముఖ్య నాయకులు, ఇక్కడ ఉన్న నాయకులందరి గురించి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే తెలంగాణ పెట్టింది ఎవరి కోసం అంటే, జనసేనలో తెలంగాణ పెట్టింది ఎందుకోసం అంటే మనలాంటి నిరుద్యోగుల కోసం. మీ అందరూ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నిరుద్యోగం ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. సో అలాంటి వాళ్ళు రాజకీయాలకు రండి, ఎందుకంటే మన తలరాతని మార్చడానికి ఎవరు రారు, మనం మార్చుకోవాలంతే. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది నిరుద్యోగులు. ఉద్యోగాలు ఒకటే కాదు, మనము రాజకీయాల్లోకి వచ్చి మన భవిష్యత్తుని, మన కుటుంబ భవిష్యత్తుని, మన సమాజ భవిష్యత్తుని మనమే చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ అంటే రాజకీయాలకు రావడం అంటే అది మన వాళ్ళు చేసే పని కాదు, అది ఉన్నత వర్గాలు చేసే పని, డబ్బున్న వాళ్ళు చేసే పని కాదండి. మీరు అనుకుంటే ఎక్కడ తెలంగాణ, ఎక్కడ బీఆర్ఎస్, ఎక్కడ టీఆర్ఎస్ మొదలైంది, ఎక్కడ వరకు వెళ్ళింది బీఆర్ఎస్. అలాగే జనసేన కూడా మీలాంటి యువత రాజకీయాల్లోకి వచ్చి మీ మున్సిపాలిటీని, మీ గ్రామాలని, మీ జిల్లాలని, మీ స్టేట్ని చేర్చుకుంటుంది మీ ఒక్కరి వల్ల. ఎందుకంటే తెలంగాణ యువతకున్న బలం నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా లేదు. నేను సొంత తెలంగాణలో ఉన్న నాకే చెప్తున్నాను, తెలంగాణ యువత తలుచుకుంటేనే తెలంగాణ గుర్తుపెట్టుకోండి, మీలాంటి ఎంతో మంది సాక్రిఫైస్ చేసి రాష్ట్రం వచ్చింది. అంత దమ్మున్న మనం ఇంకా అక్కడే ఉండడానికి కారణాలు ఏంటి? ఇంకా అక్కడే ఉండాలి, ఇంకా సంక్షేమ పథకాలు ఆశించే స్థితిలోనే ఉన్నాం. ఎందుకు అంటే మీ మీ వర్గాలు రాజకీయాల్లో పోటీకి రావట్లేదు. పోటీలోకి రండి, మీ తలరాతలు మీరు మార్చుకోండి. జనసేన గురించి చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు ఏది ఆశించి రాజకీయాల్లో రాలేదు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చిందే ఏం ఆశించడానికి కాదు. అలాగని తెలంగాణ రాజకీయాల్లో ఏం ఆశించాడు ఆయన? ఏమీ ఆశించి రాలేదు. కానీ ఆయన ఒకటే చెప్తుంటాడు, మీకోసం, మీరు నాయకులు అవడం కోసం ఆయన ఎంత దూరమైన వస్తాడని మాకు ప్రామిస్ చేశాడు. నాలాగా మీలాగా ఎంతో మంది కోసం ఎంతో దూరమైన ప్రామిస్ చేశాడు. మీరు నాయకులైతే రేపు భావితరాల మార్పు వస్తుంది, మీ సమాజంలో మార్పు వస్తుంది. అలాంటి వారి కోసమే జనసేన. మర్చిపోకండి, చాలా మంది విద్యావంతులు ఉన్నారు, మన మహిళలు ఈ రోజు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్న మహిళలు ఉన్నారు. మీరందరూ రాజకీయాల వైపు ఆలోచించండి. రాజకీయాలకు వచ్చిన తర్వాత చాలా మంది ఈ మధ్య చూస్తున్నాం, రాజకీయాలకు రావడానికి చాలా మంది మొగ్గు చూపుతున్నారు. అలాంటి వారికి జనసేన ఎప్పుడూ అండగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, జనసేన అనేది పారదర్శకత. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఒక పారదర్శక పారదర్శకత చూపిస్తున్నారు. అకౌంటబిలిటీ, బాధ్యతాయుతంగా రాజకీయాలు చేస్తున్నారు. అండ్ నిజాయితీ, ఒక్క అవినీతి లేకుండా పవన్ కళ్యాణ్ గారు రూల్ చేస్తున్నారని గుర్తుపెట్టుకోండి. అలాంటిదే ఇక్కడ నాయకత్వం కావాలి. అలాంటి నాయకత్వం ఇక్కడ ఉంటే చాలా చేంజ్ వస్తుంది, మన లైఫ్లో చాలా చేంజ్ వస్తుంది. కాబట్టి మీరందరూ రాజకీయంగా అడుగులేయండి. మేము తప్పకుండా, నేను యాజ్ ఏ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ చెప్తున్నాను, ప్రతి ప్లేస్ తిరుగుతాను, నా అన్నదమ్ములు కలుస్తాను, అక్క చెల్లెలు కలుస్తాను, అందరికీ మాటిస్తున్నాను. నిబద్ధత, నిజాయితీ, పారదర్శకతతో కూడిన పరిపాలన కోసం నా వంతు సహాయం చేస్తాము. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా అయినా ఇప్పుడు పెద్దపల్లి జిల్లా రామగుండం వాసిని. మీకు ఆర్కే నాయుడు అంటే ఎక్కడి నుంచి వచ్చినామని కాదు, తెలంగాణ గడ్డ మీద నేను నుంచి వచ్చినామని. తెలంగాణ గడ్డ ఏంటో నాకు విపరీత అభిమానం, తెలంగాణ ప్రజల విపరీతమైన ప్రేమ. సో మీ అందరికీ జనసేన అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన అన్నలకి, తమ్ములకి, మా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి, తోటి నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాదు, ఇక్కడ మీకు సిరిసిల్ల ఇన్ఛార్జ్గా, సిరిసిల్ల నాయకుడిగా నాయకులు మా మహేష్, పెయింటర్ మహేష్ మీకు అండగా ఉంటాడు. ఏ విషయమైనా సరే ఈయనకి తెలియజేయండి, పోటీ చేయాల్సిన వారు. అండ్ ఇప్పుడే హరికృష్ణ హరికృష్ణ గారు, ఎందుకంటే నేను పేరు విన్నాను కానీ ఎప్పుడు ఈ గ్యాప్లో కలవడం జరగలేదు. అండ్ ముఖ్య నాయకులు అందరూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో రమేష్ గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు. మీకు ఏం కావాలన్నా, మీకు ఏమైనా పోటీ చేయాలన్నా, మీకు సహాయం కావాలన్నా, not only పోటీ సహాయం, మీకు ఎటువంటి సమస్యలు కావాలి, సమస్యలు వస్తే తీర్చడానికి ఒక ముందడుగు వేస్తున్నాం. దానికి మీ లోకల్ నాయకుల్ని మీరు సంప్రదించండి. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరికి వచ్చిన నాయకులు మన కళ్యాణ్ సిరిసిల్ల వాసి, ఇక్కడ ఉన్న సిరిసిల్ల అందరికీ శివారెడ్డి అండ్ పైసా మోసేష్ అండ్ సాయి అండ్ ముఖ్యంగా మన రవీందర్ రెడ్డి, సురేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఏంటంటే సిరిసిల్లకి వెళ్దాం, సిరిసిల్లలో మన జనసేన నాయకులు, జనసేన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను నన్ను మీటింగ్ పెట్టడానికి ప్రోత్సహించి మీ అందరినీ ఇలా తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు మరొకసారి. అంతేకాకుండా రానున్న రోజుల్లో ఇది ఒక డిస్ట్రిక్ట్, ఒక ఫస్ట్ సూర్య నాది, చాలాసార్లు వస్తూ ఉంటాను మీ దగ్గరికి, మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. Thank you, thank you all. And ఏదైనా ఇబ్బందులు ఉంటే రాకపోకడంలో మీకు చాలాసేపు వెయిట్ చేస్తుంటారు, క్షమించండి. అండ్ ఏదైనా పొరపాటు పడితే మరోసారి అన్నదమ్ములుగా క్షమించండి. ముఖ్యంగా ఇది ఒక వైబ్రేషన్, సిరిసిల్ల రాజన్న జిల్లా అనేది నాకు ఒక వైబ్రేషన్ లా ఉంది. ఒక గొప్ప అనుభూతి ఇక్కడ రావడం ఇది ఎప్పుడు గుండెలో గుర్తుంటుంది. Thank you, thank you so much sir. Thank you. జై జనసేన, జై తెలంగాణ, జై తెలంగాణ, జై జనసేన.
జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ధన్యవాదాలు.
నమో తస్స భగవతో.
నాకు ఇద్దరు ముగ్గురు జాయినింగ్ చేసుకో చెప్తాను. కొంచెం ఇద్దరు ముగ్గురు జాయినింగ్.
నమో తస్స
దీకొండ అశోక్ గారు, దీకొండ అశోక్ గారు, శ్రీలలిత గారు, అదేవిధంగా దాసరి శేఖర్ గారు. ఫస్ట్ మీరు రండి. దాసరి శేఖర్ గారు, అదేవిధంగా నల్లా ప్రవీణ్ గారు,
అన్న మహేష్ అన్న
దీకొండ అశోక్ గారు. సైలెంట్ గా ఉండాలి, అందరూ సైలెంట్ గా ఉండండి.
అన్న అటు అన్న సైడ్లో ఉండండి అన్న. ప్రవీణ్, ప్రవీణ్ సార్, ఓకే సార్, ఇక్కడ సార్ ప్లీజ్. Okay sir.
Dasari Shekhar గారు, దాసరి శేఖర్ గారు, దాసరి శేఖర్ గారు సోషల్ యాక్టివిస్ట్ గా ఉండేవారు.
అన్న అటే అటే ఉండండి, అటే మీరు అటే ఉండండి అన్న.
ఇప్పుడు మన జనసేనలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు.
ఒక్క 2 నిమిషాలు నేను మళ్ళీ చెప్తా, బిజీ ఉన్నా కదా, మళ్ళీ ఫోన్ చేస్తా.
నల్లా ప్రవీణ్ గారు, నల్లా ప్రవీణ్ ఫస్ట్ మెయిన్ లీడర్స్ జాయిన్ అవుతారండి, దాని తర్వాత క్యాడర్ని జాయిన్ చేస్తున్నాం.
ఓకే. అన్న కొంచెం వెనక దగ్గర వెనకాలకు ఉండండి, అందరూ ఉండండి వెనకాల.
మీడియా కోసం నల్లా ప్రవీణ్ గారు ఫస్ట్ జాయిన్ అవుతారు.
సార్ ఇక్కడ అన్న కొంచెం వెనకాల అన్న, అన్నగారు అన్న ఇక్కడ మహేష్ సార్ ఇక్కడ ఒక్క సెకండ్. Okay sir.
Harsha గారు, హర్ష గారు వేములవాడ నుండి హర్ష గారు,
అన్న అన్న దూరం మేడం ఇక్కడ ఏ చిన్న
వేములవాడ నుంచి సోషల్ యాక్టివిస్ట్ హర్ష.
కిరణ్ ముందుకు రా సార్ ఇక్కడ సార్ అన్న కొంచెం వెనక జరగరా ఫాస్ట్ ఫాస్ట్.
కలగారి శేఖర్ గారు వేములవాడ నుంచి, కలగారి శేఖర్ గారు, శేఖర్ గారు,
కొంచెం అన్న కొంచెం జరగరా ప్లీజ్. లైట్
కలగారి చందు గారు, చందు గారు, కలగారి చందు గారు. అదేవిధంగా భాను, సాయినగర్ నుంచి భాను, సాయినగర్ నుంచి భాను వెనక్కి రండి, తర్వాత క్యాడర్ జాయిన్ అవుతారు. సాయినగర్ భాను,
ప్లగ్ పెట్టన్న, పెట్టు పెట్టన్న పెట్టు ఫాస్ట్గా.
కలగాని చందు, వేములవాడ చందు, చందు గారు, వేములవాడ చందు,
కొన్ని పార్టీ పేజీలు రావాలి వద్దా వేరే? ఒక్క నిమిషం, ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒకటి ఒక ఫోటో తీసుకుంటే కానీ అయిపోతుంది. వాళ్ళు
అన్నగారు మీరు కూడా కొంచెం వెనక మా దగ్గర చూడండి, కొంచెం వెనక జరగండి, అందరూ వస్తారు.
చందు గారు వేములవాడ క్యాడర్ తర్వాత జాయిన్ అయిపోండి.
సార్ ఇక్కడ సార్, సార్ ఇక్కడ sir, okay sir.
Thank you అన్న, thank you very much.
ఎవరు?
ఇరాన్
అందరూ స్టేజ్ ఖాళీ చేయండి, స్టేజ్ ఖాళీ చేయండి. అందరు ముందర జాయినింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ మీడియా కోసం మాత్రమే ఇప్పుడు ఖాళీ చేస్తున్నాము. మీడియా కోసం మాత్రమే కొందరు జాయిన్ చేసుకుంటాము. ఇంకా జాయినింగ్స్ ఉంటాయి. జాయినింగ్ కార్యక్రమం కొనసాగుతుంది. ఫస్ట్ మన లోకల్ లీడర్స్ మాట్లాడతారు.
అన్న కొంచెం వెనక, అందరూ అయిపోయింది అన్న. అన్నగారు కొంచెం
ఒకసారి స్టేజ్ ఖాళీ చేయండి, స్టేజ్ ఖాళీ చేయండి, స్టేజ్ ఖాళీ చేయండి. మీ క్యాడర్తో పాటు మళ్ళీ ఫోటో దిగండి, మళ్ళీ క్యాడర్తో జాయిన్ అవ్వండి. మీడియా కోసం మాత్రమే జాయిన్ అయినారు.
జాయినింగ్ కార్యక్రమం ఇంకా అయిపోలేదండి. ప్రెస్ వాళ్ళు వెళ్ళిపోతారని కొంచెం జాయినింగ్ కార్యక్రమం ఇంకా అయిపోలేదండి. ప్రతి ఒక్కరికి కండువా కప్పడం జరుగుతుంది, పార్టీలోకి స్వాగతించడం జరుగుతుంది. దయచేసి కొద్దిగా ఓపిక పట్టండి. లోకల్ లీడర్స్ మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత మళ్ళీ పార్టీ జాయినింగ్ కార్యక్రమం ఉంటుంది.
ముందుగా జనసేన పార్టీ ప్రచార కార్యదర్శి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ సాగర్ గారు సిరిసిల్ల రావడం మనకు చాలా ప్రత్యేకం. ఎందుకంటే జనసేన పార్టీ ప్రారంభించిన తర్వాత గత 12 సంవత్సరాల తర్వాత తొలిసారి మన సిరిసిల్లాలో పార్టీ ప్రోగ్రాం చాలా ఘనంగా చేసుకుంటున్నాం. దానికి రాష్ట్ర నాయకుల మీద రావడం చాలా సంతోషం.
తమ్ముడు దయచేసి ఇక్కడ స్టేజ్ కాదు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అన్న అందరినీ
మహేష్ తమ్ముడు ప్లీజ్ ప్లీజ్ స్టేజ్ కాలేదు, మీటింగ్ జరగాలి, ప్రెసిడెంట్ మీటింగ్ ఉంది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా. సిరిసిల్ల అంటే మాకు చాలా గౌరవం ఉంది. డిసిప్లిన్ అంటే చేనేత ప్రసిద్ధి కాదు సిరిసిల్ల. ప్లీజ్ దయచేసి క్రమశిక్షణ ఉండాలి. ప్లీజ్.
ప్రోగ్రామ్
సభ అధ్యక్షుడు చెప్పినట్టు కదా, మహేష్ ఇప్పుడు ప్రోగ్రామ్ చెప్తాడు, దాని ప్రకారం చేస్తే తొందరగా అవుతుంది. మీరు అయిపోయిన తర్వాత సాగర్ గారు మీకు ఫోటోలు ఇస్తారు, మీటింగ్ తర్వాత ఫోటోలు ఇస్తారు. దయచేసి అర్థం చేసుకోవాలి. Okay, thank you, thank you.
అంటే చెప్పాలి జరుగుమని అంటే జరుగురా ఏమున్నారా సైకున్నాను కదా అందరు
Thank you అన్న. మొదటగా మొగలిపాలెం రమేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
నువ్వు చెప్పనా మరి,
అన్న పలు రాజకీయ పార్టీలో దశాబ్దాలుగా కష్టపడి రీసెంట్ గానే మన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అన్న సందేశం.
జై జనసేన. పవన్ నాయకత్వం. ప్లీజ్ వాళ్ళ వెనకాల కొట్టడాలి. ప్లీజ్ దయచేసి కొంచెం వెనక తమ్ముడు, మీడియా తప్ప మీ ప్రోగ్రామ్ మీరు ఎంత బాగా డిసిప్లిన్ ఉంటే అంత బాగా. దయచేసి మహిళలు ఉండండి, మహిళలు 30% వాళ్ళు కొట్లాడతారు వాళ్ళు.
నేను తీయాలి మధ్యలో మధ్యలో పార్టీ పేజ్లకు.
ప్లీజ్ దయచేసి కొంచెం. Thank you.
అన్న మీరు కొంచెం
వేదికను అలంకరించిన రాష్ట్ర నాయకులు సాగర్ అన్న గారికి, సాగర్ అన్న అంటే అందరికీ తెలుసు. మహిళలందరూ కూడా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా సాగర్ ఫ్యాన్స్. మా ఇంట్లో వాళ్ళు కూడా సాగర్ పోతున్నారు కదా, తీసుకెళ్ళండి, మేము కూడా వస్తాం, ఒక ఫోటో దిగుదామని చెప్పి అన్నారు. అంత ఫేమస్ సాగర్ అంటే. సాగర్ అన్నకు అత్యంత సన్నిహితుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడు సాగర్ గారికి, రాష్ట్ర నాయకులు రవీంద్ర అన్న గారికి, రాష్ట్ర నాయకులు సురేష్ అన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, శివారెడ్డి గారికి, చల్ల శివారెడ్డి గారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. నాకు గురించి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు. నేను కొత్త పార్టీకి వచ్చిన, నిన్న మొన్నే వచ్చిన నేను హైదరాబాద్లో అన్న ఆధ్వర్యంలో జాయిన్ అయినా మేము. 20 ఏళ్ళు నేను బీఆర్ఎస్ జిందాబాద్ చేసిన, ఉద్యమం చేసిన. తెలంగాణ వస్తే పేదవాడికి లాభం జరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయని చెప్పి నమ్మి ఉద్యమం చేసిన నేను. కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎవరు లాభం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగింది అనేది మీకు చెప్పనక్కర్లేదు, మీకు అందరికీ తెలుసు. పేదవాడికి అండ జనసేన జెండా, ఆ ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టడం జరిగింది. నిన్ననే మా రాముదాస్ అన్న గారు మాట్లాడిన విన్న చాలా బాగా నచ్చింది నాకు. ఏం మాట్లాడారంటే, వేరే పార్టీలలో 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు ఉంటేనే లీడరు, కానీ మన పార్టీలో మాత్రం పార్టీ ఉన్న వాళ్ళు లీడరు. జనసేన నమ్ముకొని వస్తే కరెక్ట్ పనిచేస్తే 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లీడర్ అవుతారు. ప్రతి ఒక్క పేదవాడు లీడర్ కావాలనే మంచి ముఖ్య ఉద్దేశంతో ఈ పార్టీ పెట్టడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు, జననేత పవన్ కళ్యాణ్ గారు. ఇంకా మాట్లాడాలంటే చాలా మంది కానీ టైం సరిపోదు, ఎందుకంటే పెద్దలు ఉన్నారు, మాట్లాడతారు, అందరికీ అవకాశం ఇవ్వాలి. జై జనసేన. పవన్ నాయకత్వం వర్ధిల్లాలి, సాగర్ నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్, జై తెలంగాణ. ఇంకొకటి మర్చిపోయినా, కొండగట్టుకు 39 కోట్ల ఫండ్ తీసుకొచ్చారు టీటీడీ నుంచి. ఆ ఘనత పవన్ అన్నది. అర్థం చేసుకుని ఖచ్చితంగా కొండగట్టు అంజన్న ఆశీస్సులతో, వెలుగొండ రాజన్న ఆశీస్సులతో, లక్ష్మీనరసింహస్వామి, ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో ఈసారి ఖచ్చితంగా మన రాష్ట్రంలో జనసేన జెండా ఎగురుతుంది, పేదవాడికి అండగా ఉంటుంది. జై జనసేన.
కృష్ణ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
అన్నతో పాటు వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు సురేష్ రెడ్డి అన్న గారికి, రవీందర్ రెడ్డి అన్న గారికి కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాయకులు శివారెడ్డి గారికి, ముఖ్యంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దల మహేష్ గారికి, అదేవిధంగా హరికృష్ణ గారికి, సాయన్న గారికి, మిగతా నాతోటి జనసేన పార్టీ నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం. అంతేకాకుండా ఇట్టి ప్రోగ్రాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్క జన సైనికుడికి, వాళ్ళందరికీ కూడా ప్రత్యేక స్వాగతం. అంతేకాకుండా నా యొక్క ఈ జనసేన ఫ్యామిలీలో జాయిన్ అవ్వాలనుకొని మాతో కలిసి జర్నీ చేయడానికి ఈ రోజు వచ్చిన జైనింగ్ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తున్నా జనసేన పార్టీ తరఫున. నా విషయానికి వస్తే నా పేరు పైసా మోజెస్. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి జనసేన పార్టీ నుంచి పనిచేస్తున్నాను. నేను సిరిసిల్ల జిల్లా వాసిని, ఇల్లంతకుంట మండల వాసిని. 2019 జెడ్పీసీ ఎలక్షన్లో జనసేన పార్టీ సింబల్ మీద జనసేన పార్టీ నాయకునిగా పోటీ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్లలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ తరఫున 8 మంది పోటీ చేస్తే నాలుగో ప్లేస్ లో మనం ఉండడం జరిగింది. ఒక 1500 ఓట్లు నేను అక్కడ సాధించడం జరిగింది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జనాల్లో జనసేన ఉంది అని మీరు అందరూ కూడా గుర్తించాలి. అంతేకాకుండా జనసేన అంటే చాలా మందికి జనసేన పవర్ ఏంటో తెలియదు, కానీ జనసేన తెలంగాణ రాష్ట్రంలో చేసిన చాలా కార్యక్రమాల్లో మనం ఎప్పుడైతే ఒక పని మీద విషయం మీద ముందుకెళ్ళామో ఆ విషయం ప్రారంభించగానే ప్రభుత్వాలు వచ్చి త్వర త్వరగా అటువంటి సమస్యలు పరిష్కరించిన సందర్భాలు చాలా ఉన్నాయి. మాట్లాడడానికి ఎక్కువ సమయం ఉండదు కాబట్టి చిన్నగానే బ్రీఫ్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఈ రోజు జాయిన్ కావడానికి వచ్చిన వాళ్ళు కానీ, జాయిన్ అయిన వాళ్ళు కానీ, ఇన్ని రోజులుగా మనం కొంత స్లోగా వర్క్ జరిగింది. ఇప్పటి నుంచి ఈ మున్సిపల్ ఎలక్షన్స్ నుంచి తెలంగాణలో రాజకీయంగా బలంగా నాంది పలుకుతున్నాం. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ గా చాలా బలంగా జనసేన పార్టీ కోసం పనిచేయండి. అదేవిధంగా మన కండవ పవనన్న బాటలో నడుస్తున్నటువంటి ఆర్కే సాగరన్న మన జిల్లా ఇన్ఛార్జ్ గా ఉన్నారు. మనందరికీ తోడుగా ఉంటారు. అన్న పవనన్న బాటలో నడుస్తారు. మనందరం పవనన్న బాటలో, సాగరన్న బాటలో నడుద్దామని మాట్లాడదాం ఒకసారి. నా మాట్లాడదామా? రెస్పాన్స్ లేదు. మాట్లాడదామా? ఆర్కే సాగరన్న నాయకత్వం, ఆర్కే సాగరన్న నాయకత్వం. జై జనసేన, జై జనసేన. మరి దీనంతటికీ కారణం మనందరికీ ఒక ప్లాట్ఫామ్ ఏర్పరిచినటువంటి మన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఇంకా బలంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. Thank you, thank you.
Joinings ఇంకా ఉన్నాయండి. ఇప్పటిదాకా జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళ క్యాడర్తో పాటు జాయిన్ అవుతారు. అందరూ మాట్లాడిన తర్వాత, నాయకులందరూ మాట్లాడిన తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లా నాయకులు చెల్లా శివారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలంగాణ రాష్ట్ర నాయకులు, జనసేన పార్టీ ప్రచార కార్యదర్శి, కరీంనగర్.
ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మా ఆహ్వానాన్ని మన్నించి జనసేన పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బలోపేతం చేయడానికి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా ఒక జిల్లా మీద అమితమైన ఇష్టం ఉన్నదంటే అది మన కరీంనగర్ జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తెలంగాణలో ఉన్నటువంటి కరీంనగర్కు, కొండగట్టుకు ఏదో ఒకటి చేయాలని చెప్పి అక్షరాల.